నమస్తే అండి. VRUCHIKA RASI వారికి జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి ఒకటవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUCHIKA RASI వారు ఈ వారం తెలివి నైపుణ్యంతో అత్యుత్తమ ప్రతిభను కనపరుస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడంలో ఎక్కువ మక్కువ చూపుతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బయట వ్యక్తులను ఎక్కువగా నమ్మే విధంగా ఉండకండి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. కొన్ని ఊహించని ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. ధైర్య సాహసాలతో ముందుకు సాగుతారు. బాధ్యత మరియు శ్రద్ధగా ముఖ్యమైన పనులను నిర్వహిస్తారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే మీకు మీరే స్వయంగా పరిష్కరించుకుంటారు. మీ చేతులతో ఎవరికీ రుణాలు ఇవ్వకండి. కొన్ని సమస్యలను ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో దృష్టి సాధించే సమయం ఇది. ఎదుట వ్యక్తులను అంచనా వేసి మీ పనులను పూర్తి చేసుకుంటారు. ఓర్పు సహనంతో ఉండవలసిన సమయం. ప్రతి విషయంలోనూ కూలంకషంగా వ్యవహరించండి. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి అనుకూలమైన సమయం. నైపుణ్యంతో వ్యవహరించండి. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. ఇంట్లో కానీ వ్యాపార ప్రదేశాలలో కానీ లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి స్వల్పపాటి ఆలస్యమయ్యే సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించినటువంటి లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతగా ఉండాలి. ఈ వారం పెట్టుబడులు పెట్టేవారికి సమయానుకూలంగా ఉండండి. విద్యార్థులకు అనుకూలమైన సమయం ఇది. ఉన్నత విద్య కోసం విదేశీ ప్రయత్నాలు చేసే వారికి ఇది శుభదాయకం. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది శుభదాయకం. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. ఎక్కువ సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.